INQUILABTV prime time news కి స్వాగతం. కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ టి మండలం ఎంపీటీఓకు దుర్గా శరత్ చంద్ర 16 గ్రామ పంచాయతీల రికార్డుల తనిఖీ కొరకు భారత రాజ్యాంగం ఆర్టికల్ సెక్షన్ 51A ప్రకారం భారత రాజ్యాంగం కల్పించిన హక్కులను అనుసరించి రికార్డుల పరిశీలనకై కేంద్ర సమాచార కమిషన్ తీర్పులకు లోబడి ఆర్టీఐ ద్వారా దరఖాస్తు పెట్టుకోగా పిఐఓ అధికారి సూచించిన తేదీల ప్రకారం గ్రామ పంచాయతీలో రికార్డులు తనిఖీ చేయడానికి అనుమతించారు. ఇందులో భాగంగానే లోనవెల్లి, డోర్పల్లి, పారిగాం గ్రామ పంచాయతీలో రికార్డులు తనిఖీ చేయగా చెక్ బుక్ రిజిస్టర్, బంజరు దొడ్డి చలానా రిసిప్ట్లు రికార్డులలో సరైన సవరణ లేకుండా ఉన్నాయని, రికార్డు రిజిస్టర్లు కూడా సరిగా లేనటువంటి పరిస్థితి గ్రామ పంచాయతీలో ఏర్పడిందని ఆర్టీఐ దరఖాస్తుదారుడు ఆరోపించారు. విషయాన్ని కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లి పలు గ్రామ పంచాయతీలపైన ఫిర్యాదు చేస్తానని దరఖాస్తుదారుడు శరత్ చంద్ర అన్నారు. ప్రతి గ్రామ పంచాయతీలో అవినీతి పేరుకుపోయి ఉందని, నిరుపేద ప్రజల నిధులను పక్కదోవ పట్టిస్తున్న అధికారుల భరతం పట్టే వరకు నిద్రపోనని దరఖాస్తుదారుడు పేర్కొన్నారు.
నేను గత 18/6/2024 తేదీ నాడు నాకు భారత రాజ్యాంగం కల్పించిన ఆర్టికల్ 51A ప్రకారం హక్కులను అనుసరించి మన రికార్డ్ తనిఖీల కొరకు కేంద్ర రాష్ట్ర సమాచార కమిషన్ తీర్పులకు లోబడి నేను మన సిర్పూర్ మండలంలోని సిర్పూర్ ఎంపీడీఓ సార్కి నేను గత తేదీ నాడు నేను ఒక ఆర్టీఐ దరఖాస్తు పెట్టుకున్నాను. రికార్డు వెరిఫికేషన్ల కోసం పెట్టుకుంటే నేను ఈరోజు మన సిర్పూర్ మండలంలోని నోన్వెల్లి గ్రామ పంచాయతీకి రావడం జరిగింది. మన ఇన్ఛార్జ్ ఉన్న కార్యదర్శి రాహుల్ అన్నయ్య ఉన్నాడు. కొన్ని రికార్డులు నాగేష్ ఇవ్వడం లేదని చెక్ బుక్లు కూడా, చెక్ బుక్ తనిఖీ చేద్దామంటే చెక్ బుక్లు మరి నాకు సబ్మిట్ చేయలే అని మాట చెప్పినాడు. మరి ఇక్కడ చూస్తే అయితే రికార్డులు కూడా సక్రమంగా ఈ జీపీలో లేవు. అక్కడ మన లెటర్ అయితే రాసి ఉన్నది రికార్డులు ఇచ్చినట్టు. రికార్డులు అయితే ఇలా నేను తనిఖీ చేస్తే ఈ జీపీలో రికార్డులు తనిఖీ చేస్తే ఒక్క రిజిస్టర్కి ఒక్కటి కూడా కరెక్ట్ లేవు. వచ్చిన నిధులు మొత్తం గోల్మాల్ అయ్యి ఉన్నాయి ఈ జీపీలో. ఈ విషయాన్ని నేను ప్రతి ఒక్క మన టోటల్ 16 గ్రామ పంచాయతీలు చేసిన ఏ జీపీలో తనిఖీ చేసినా కూడా ఈ క్యాష్ బుక్కులు, ఎంబీ రికార్డులు, ఈ బుక్కులే వస్తలేవు. తీర్మాన కాపీలు చేసినాయి. ఇట్లాంటి చాలా బుక్కులు, మెయిన్ మెయిన్ బుక్కులు వాళ్ళు మరి ఎంపీడీ అధికారులు ఎవరు ఇవ్వద్దన్నారు అది మనకు తెలియదు. కానీ జీపీలో అయితే రికార్డులు అయితే కనిపించడం లేదు. ఈ విషయాన్ని త్వరలో జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకుపోతామని హెచ్చరిస్తున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.